జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ జనవరి నెల 5వ తేదీ ఆదివారం నుండి ఒక వారం రోజుల పాటు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆదివారం నుండి ఒక వారం రోజుల పాటు సింహరాశి వారు నిదానమే ప్రధానం అంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరమవుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మీరు ఏ చిన్న పని చేసినా కూడా ప్రతి వ్యవహారానికి నిదానంగా అడుగులు వేయాల్సి ఉంటుంది. రాశి చక్రం ప్రకారం మీకు సహకరించే గ్రహాల యొక్క సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంది. గ్రహాలన్నీ అంతంత మాత్రంగానే యోగిస్తున్నాయి. అందుకే అన్ని రంగాల వారు, అన్ని వర్గాల వారు అందరూ కూడా ఈ అంశాలను గమనించుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. సింహరాశి వారికి లాభాధిపతి అయిన బుధుడి యొక్క అనుకూలత తక్కువగా ఉండడం వలన మీ ఆలోచనలు ఎదుటివారికి ఎక్కువగా ఉపయోగపడతాయి. దాదాపుగా జనవరి 24వ తేదీ వరకు కూడా మీ సలహాల వలన పక్క వాళ్ళు బాగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీ ఆలోచనలు మీకు అంతగా కలిసిరావు. పైగా అనారోగ్యం కలగడానికి, నిందల పాలు కావడానికి, అగౌరవం కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పనులు వాయిదా పడతాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ వారం కొంచెం సమస్యలతో కూడుకొని ఉంటుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఏది ఏమైనా సింహరాశి వారు ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంపాదన ఎంత ఉన్నా సరే మీకు వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. స్పష్టంగా చెప్పాలంటే ఏ అనారోగ్యం రూపంలోనో, విలాసాలకు ఖర్చు చేసే రూపంలోనో పనికిరాని ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. అయితే చేసే పనులున్నా వాయిదా పడుతూ వెళ్తాయి, లేదా మీ చుట్టూ బద్ధకం ఆవహిస్తుంది. ఒకదాని తర్వాత మరొకటిగా అనారోగ్య సమస్యలు కూడా పలకరిస్తాయి. ఈ సమయంలో మీరు ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. నీలాప నిందలు మొయ్యాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. సంతానం కోసం బాధపడతారు. శారీరకంగా మరియు మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ విధంగా సమస్యలను ఎదురీదాల్సి వస్తుంది కాబట్టి ఓపికగా ఉండడం చాలా అవసరం. విదేశీ ప్రయత్నాలకు కాస్త దూరంగా ఉండడమే మంచిది. ఉద్యోగాలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఈ వారం సింహరాశి వారికి శుక్రవారం మరియు శనివారాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈరోజు ఆదివారము, జనవరి 5వ తేదీ, మాసం పుష్యమాసం, తిథి షష్ఠి, నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం 11:05 నుండి 11:45 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం ఫిర్యాదులకు, రహస్య శత్రువులను కనిపెట్టడానికి, తగాదా పడితే విజయం దక్కుతుంది అనుకునే కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మనం చేసే అన్ని పనులు ఎటువంటి ఆటంకం లేకుండా సక్సెస్ కావాలి అంటే ఉదయం బయటకు వెళ్లే ముందు పాలతో కలిపిన పసుపును బొట్టుగా ధరించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. ఈ ఆదివారం రోజు షష్ఠీ తిథి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ వల్లీదేవ సేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధన చేయాలి. ఇలా చేసిన వారికి సంతానం మరియు సంతానం వలన ఆనందం రెండూ కలుగుతాయి, వంశాభివృద్ధి కలుగుతుంది.